ఈ ఎరుపు అనేది పోయిందన్న.
ఓకే అండి.
ఈ నల్లి నల్లి ఎరుపు అనేది పోయింది. నేనైతే తోట వదిలేద్దాను ఈసారి, కంపెనీ మందులు వాడి వాడి సరిపోయింది నాకు.
ఓకే.
ఈసారి కొట్టి చివరిలో చూద్దాంలే అని వచ్చాను మీ దగ్గరికి.
ఓకే అండి.
బాగుందన్న అయితే.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత కనీసం ఒక వన్ వీక్ నుంచి నేను వీడియోస్ అనేది పెట్టడం లేదనమాట. ఏంటంటే మనకి ఈ ఫీల్డ్ విజిట్లో భాగంగా మాచర్ల ఏరియా, వినుకొండ, అంతేకాకుండా భద్రాచలము, ఖమ్మం, వరంగల్ ఇలా కొన్ని ఏరియాల కోసం మన dhruva khiro వాడిన రైతుల దగ్గరికి కలవడానికి వెళ్ళామన్నమాట. వెళ్ళినప్పుడు కొంచెము ఆ చేలల్లో వెళ్ళేటప్పుడు ఏమైందంటే కాలు కొంచెం స్కిడ్ అయ్యి కాలు కొంచెం బెనికింది మిత్రులారా. దాన్ని కొంచెం కట్ అనేది వేయడం జరిగింది. దాని గురించి కొంచెం వీడియోస్ అనేది మనకి లేట్గా రావడం జరుగుతుంది. అందుకే ఇంట్లో నుంచి నేను ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది మిత్రులారా. దయచేసి ఈ వీడియో ఎవరన్నా చూస్తుంటే, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవడం జరుగుతుంది. ఈ టైంలో మనకి ఎందుకంటే మిరప ధరలు అనేవి రోజు రోజుకి పెరుగుతున్నవి. Syngenta double five three one కానీ, నెంబర్ ఫైవ్ కానీ, తేజాలు కానీ, సూపర్ టెన్లు కానీ, త్రీ ఫోర్ వన్ కానీ, ఏ వెరైటీస్ తీసుకున్నా కానీ రోజు రోజుకి కూడా మిర్చి ధరలు పెరుగుతున్నాయి. ఇంకా పెరిగే అవకాశం ఉంది మిత్రులారా. కాబట్టి మనం స్ప్రేయింగ్స్ అనేది ఖచ్చితంగా కూడా మనం ఒక మంచి స్ప్రేయింగ్స్ అనేది, అంటే తక్కువ పెట్టుబడిలోనే కొంచెం మంచి స్ప్రేయింగ్స్ అనేది కనుక చేసుకున్నట్లయితే కొన్ని ఏరియాల్లో కొంతవరకు కూడా ఈ నల్లి ఉధృతి అనేది, ఎండలు అనేది ముదురుతున్నాయి కాబట్టి కొన్ని ఏరియాల్లో కొంతవరకు కూడా ఈ నల్లి ఉధృతి అనేది కంట్రోల్లో ఉందన్నమాట. దాన్ని మనం ఈ స్ప్రేయింగ్స్ తక్కువ బడ్జెట్లో కనుక మనం ఈ స్ప్రేయింగ్స్ చెప్తాం, మీకు ఒక ఐదు రకాల స్ప్రేయింగ్స్ చెప్తాను. ఈ ఐదు రకాల స్ప్రేయింగ్స్ కనుక మీరు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా కూడా నల్లి ఉధృతిని తగ్గించుకొని మళ్ళీ మనకు ఖచ్చితంగా కూడా ఒక ఐదు నుంచి పది క్వింటాల దిగుబడి అనేది కూడా పెంచుకునే అవకాశం ఉంది మిత్రులారా. ఇక వీడియో అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాము. మీకు మిరపలో నల్లి కింద ముడత పై ముడత ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఇవనేది మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఒమైట్ అనమాట, ధనుక వాళ్ళది ఒమైట్. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే ప్రాపగేట్ అనే టెక్నికల్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకు మిరపలో వచ్చే అన్ని రకాల నల్లి జాతులను నివారించుతుంది అనమాట. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అనేది కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది. ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే ఒక లీటర్ తెచ్చుకున్నట్లయితే మూడు ఎకరాల వరకు స్ప్రే చేసుకున్నట్లయితే ఈ ఒమైట్ ని చాలా బెస్ట్ రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. దీనికి కాంబినేషన్ అంటే మరీ మనకి కింద ముడితే ఉంది అనుకున్నట్లయితే దీన్ని మనకి ఖచ్చితంగా కూడా బయోస్టాట్ కంపెనీ వాళ్ళది మేడిన్ అనే మందు మనకి అందుబాటులో ఉంది మిత్రులారా. ఈ మేడిన్ కాంబినేషన్ లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మేడిన్ వచ్చేసి ప్రతి ఎకరానికి కూడా రెండు వందల యాభై ఎంఎల్ నుంచి మూడు వందల ఎంఎల్ దాకా మనం వేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇవి రెండు కూడా చాలా ఒక బెస్ట్ కాంబినేషన్ గా చెప్పుకోవచ్చు. మిరపలో వచ్చే మనం కింది ముడతని నల్లిని అనేది నివారించుకుంటూ ఒక బెస్ట్ రిజల్ట్ అనేది కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. దీనికి ఇంకా మీకు మెత్తదనం కానీ లేదు కొంచెం గ్రోతింగ్ రావాలనుకుంటే కనుక వాటర్ సాల్బుల్ ఫెర్టిలైజర్స్ అనేది థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ లేకపోతే సున్నా సున్నా యాభై అని చెప్పి మనకి మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. పొటాష్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది మిత్రులారా. ఎందుకంటే మనకి ఈ పొటాష్ అనేది ఈ టైంలో కనుక ఎక్కువ పర్సంటేజ్ ఇచ్చినట్లయితే కాయ సైజ్ అనేది ఒకే క్వాలిటీలో రావడంతో పాటు కాయ సైజ్ అనేది తగ్గకుండా రావడానికి కూడా అవకాశం ఉంది మిత్రులారా. కాబట్టి ఇది ఒక బెస్ట్ కాంబినేషన్ గా కనుక మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఇవి రెండు కూడా చాలా తక్కువ పెట్టుబడిలోనే మనకి అందుబాటులో ఉన్నాయి అనమాట. ఒమైట్ దాంతోపాటు ఒమైటో ఒమైటో దాంతోపాటు ఈ మేడిన్ అనే మందు, ఈ రెండు కూడా చాలా తక్కువ పెట్టుబడిలోనే మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే meothrin అనమాట. meothrin sumitomo కంపెనీ వాళ్ళది meothrin అనమాట. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే పెంపోపత్రిన్ వచ్చేసి థర్టీ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్ లో ఉంటుంది మిత్రులారా. ఇది వచ్చేసి మనకి మిరపలో ఇన్సెక్టిసైడ్ ప్లస్ మనకి ఇన్సెక్టిసైడ్ దాంతోపాటు ఎకాడిసైడ్ అంటే ఈ నల్లిని నివారించుకోవడంతో పాటు పురుగును నివారించుకోవడంతో పాటు దోమను కూడా నివారించుకోవడానికి ఇది ఒక బెస్ట్ మందుగా చెప్పుకోవచ్చు అనమాట. meothrin ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే రెండు వందల యాభై ఎంఎల్ మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. ఈ meothrin కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే ఎస్మెన్ అని చెప్పి అదామా కంపెనీ అందుబాటులో ఉంటుంది. టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే ఎసిపెట్ వచ్చేసి seventy five percent soluble powder రూపంలో, ఎస్పీ అంటే సాల్యుబుల్ పౌడర్ రూపంలో అందుబాటులో ఉంటుంది అనమాట. కాబట్టి meothrin meothrin తో పాటు ఎసిపేటు ఇవి రెండు కూడా చాలా తక్కువ కాస్ట్లోనే, కాస్ట్ కూడా చాలా తక్కువలోనే మీకు అందుబాటులో ఉంటుంది మిత్రులారా. ఇవి రెండు కూడా తీసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో ఖచ్చితంగా కూడా నల్లిని నివారించుకుంటూ పై ముడత కింది ముడత వచ్చే ఎగురు అనేది నీట్ గా కూడా రావడం కూడా జరుగుతుంది మిత్రులారా. ఖచ్చితంగా కూడా రైతులు ఈ స్ప్రేయింగ్ అనేది ఖచ్చితంగా కూడా చేసుకోవాలన్నమాట. చాలా ఒక బెస్ట్ రిజల్ట్ అనేది కూడా మీకు రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. దీనికి మీరు కాంబినేషన్ ఇషాబీన్ కానీ క్రాప్ మ్యాక్స్ కానీ ఆ ఇట్లాంటి మెత్తదనానికి సంబంధించిన మందులు వేసుకోండి. ఫ్లవరింగ్ బాగా రావాలనుకుంటే కనుక ఈ థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ లేకపోతే సున్నా సున్నా యాభై కానీ ఇలాంటి వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ తో కలిపి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఒక బెస్ట్ రిజల్ట్ అనేది రావడానికి ఛాన్స్ ఉంది. ఇది కూడా మీకు చాలా తక్కువ కాస్ట్ లోనే మీకు అందుబాటులో ఉండడం జరుగుతుంది మిత్రులారా ఈ స్ప్రేయింగ్ కూడా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బేర్ కంపెనీ వాళ్ళది జంప్ అనమాట. ఈ జంప్ లో టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే పిప్రోనిల్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ లో ఉంటుంది అనమాట. ఇది ఒక బెస్ట్ మందు. ఇది మనకి ఎందుకంటే తామర పురుగు నివారించుకోవడంలో ఇది ఒక బెస్ట్ మందుగా చెప్పుకోవచ్చు. ఇది మనకి పై ముడతని నివారించడానికి ఒక హండ్రెడ్ పర్సెంట్ పై ముడత అనేది నివారించడానికి ఇది ఒక బెస్ట్ మందు. దీనికి కాంబినేషన్ వచ్చేసి movento od తీసుకోండి బేర్ కంపెనీ వాళ్ళది. ఈ రెండు కూడా చాలా బెస్ట్ కాంబినేషన్ అనమాట. మనం చాలా మంది రైతులకు సజెషన్ చేసాము. మా క్రాప్ లో కూడా నేను పర్సనల్ కూడా చాలా సార్లు వాడాను అనమాట. ఇది ఒక బెస్ట్ కాంబినేషన్. జంప్ వచ్చేసి పై ముడత నివారిస్తుంది, మూమెంటో వచ్చేసి కింద ముడత నివారిస్తుంది, అన్ని రకాల నల్లి జాతులు నివారిస్తుంది అనమాట. పైనుంచి స్ప్రే చేస్తే కింద కింద వరకు కూడా మందు అనేది అన్ని భాగాల్లోకి చొచ్చుకొని పోయి ఒక బెస్ట్ రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. జంప్ను వచ్చేసి ప్రతి ఎకరానికి నలభై గ్రాములు, movento ఓడిని వచ్చేసి ప్రతి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ కనుక మనం డోస్ తీసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే ఒక బెస్ట్ రిజల్ట్ అనేది మీకు రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇది కూడా ఒక బెస్ట్ కాంబినేషన్ గా కూడా మీరు చెప్పుకోవచ్చు అనమాట. దీన్ని దీంట్లో కూడా మీరు వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ తో వేసుకోండి, లేదు అనుకుంటే మనకి గ్రోత్ ప్రమోటర్స్ తో వేసుకోండి, లేకపోతే ఫ్లవర్ బూస్టర్స్ తో కలిపి మీరు వేసుకున్నట్లయితే ఒక మంచి రిజల్ట్ అనేది రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఈ విధంగా కానీ మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మిరపలో పై ముడత కింది ముడత ఈ నల్లిని నివారించుకోవడంతో పాటు వచ్చే ఎగురు నీట్ గా రావడంతో పాటు మనకి చక్కని క్రాప్ సెట్టింగ్ అనేది కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే dhruva khiro అనమాట. ఇది మనం ఎందుకు చెప్తున్నాం అంటే మనం చాలా మంది రైతు సోదరుల చేత స్ప్రే చేయించాము. స్ప్రే చేయించిన తర్వాత వాళ్ళ రైతుల దగ్గరికి వెళ్ళి వీడియోస్, ఫీడ్బ్యాక్ వీడియోస్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ వీడి వీడియోస్ కూడా మనం ఛానల్ అప్లోడ్ చేయడం జరిగింది మిత్రులారా. ఖచ్చితంగా కూడా ఈ dhruva కైరోని కూడా మీరు దృష్టిలో ఉంచుకోండి. ఇవి రెండు కూడా చాలా బెస్ట్ మందులు. dhruva వచ్చేసి ప్రతి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేయాలి. పై ముడత కింది ముడత నల్లిని నివారించుకుంటూ స్ప్రే చేసిన ఫిఫ్త్ డే నుంచి వచ్చే ఎగురు అనేది నీట్ గా కూడా రావడం జరుగుతుంది మిత్రులారా. khiro khiro అనేది ప్రతి ఎకరానికి ఐదు వందల ఎంఎల్ స్ప్రే చేయాలి. ఐదు వందల ఎంఎల్ మనం ఎందుకు స్ప్రే చేయాలంటే మొక్కకి రెసిస్టెన్స్ పవర్ ఇచ్చి గ్రోతింగ్ బాగా రావడంతో పాటు పూత అనేది బాగా రావడానికి, వచ్చిన పూతంతా కూడా కాయగా మారే విధంగా కూడా చేస్తుంది. పూతని రా రాలిపోతుంటే మీకు అంటే పిన్నీసులు ఏమైనా రాలిపోతున్నా కానీ దాన్ని కూడా ఖచ్చితంగా కూడా కంట్రోల్ చేసి ఒక మంచి క్రాప్ సెట్టింగ్, మీకు ఎదుగుదల ఆగిపోయింది, ఒక స్టెప్ పడి గ్రోతింగ్ లేదని అనుకున్న రైతులు ఖచ్చితంగా కూడా ప్రతి ఎకరానికి ఐదు వందల ఎంఎల్ మనం సుమారు ఆరు నుంచి ఏడు ట్యాంకుల్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఒక బెస్ట్ రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇవి రెండు కూడా కలిపేటప్పుడు వేరువేరుగా రెండు బకెట్లో కలుపుకొని వాటర్ పెట్టిన తర్వాత కనుక కొట్టినట్లయితే చాలా బెస్ట్ రిజల్ట్స్ అయితే రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. నేను వాడడం నేను చెప్పడం కాదు, ఇన్ని ఎంఎన్సీ మందులు చెప్తున్నాను, దీంతో పాటు ఇది కూడా చెప్తున్నాను. రైతు మాట్లాడిన వీడియో, రైతు మాట్లాడిన రైతుతో మాట్లాడిన కన్వర్జేషన్ కూడా ఈ వీడియో లాస్ట్ లో మీకు ఇస్తాను, కావాలంటే మీరు కూడా వినండి రైతుల దగ్గరికి. ఎందుకంటే మనం ఏదైనా ప్రొడక్ట్ చెప్పామంటే జెన్యున్ గా రిజల్ట్ ఉంటేనే రిజల్ట్ ఉంటేనే చెప్పడం జరుగుతుంది. చాలా మంది ఏదో రకరకాలుగా అనుకుంటారు బయో మందు అది ఇది అని చెప్పి. గుర్తుపెట్టుకోండి, hundred percent pure organic product మిత్రులారా. రిజల్ట్ ఉంది కాబట్టి మనం రైతుల దగ్గరికి ధైర్యంగా వెళ్తున్నాము రిజల్ట్ కోసం. ఆ రైతులు కూడా ధైర్యంగా ముందుకొచ్చి చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇది కూడా ఒక బెస్ట్ కాంబినేషన్. ఖచ్చితంగా కూడా dhruva khiro అనేది మనం ఖచ్చితంగా కూడా ఒకసారి వాడినట్లయితే ఖచ్చితంగా మీకు ఐదు నుంచి పది క్వింటాల దిగుబడి అనేది కూడా పెంచుకునే అవకాశం అయితే ఉంది మిత్రులు. ఇది ఒక బెస్ట్ కాంబినేషన్ గా dhruva కైరోను కూడా మీరు దృష్టిలో ఉంచుకోండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కీఫెన్ పాస్మేట్ అనమాట. ఈ కీఫెన్ లో టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే టోల్ఫిన్ ఫ్రైడ్ వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుందన్నమాట. పాస్మేట్ లో వచ్చేసి ఇథియాన్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ లో ఉంటుందన్నమాట. ఈ కీఫెన్ పాస్మేట్ కూడా చాలా మీ అందరికీ తెలిసింది. ఇది కూడా చాలా తక్కువ బడ్జెట్ లో ఒక మనకి బెస్ట్ రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. కీఫెన్ వచ్చేసి ప్రతి ఎకరానికి మూడు వందల నుంచి నాలుగు వందల ఎంఎల్ వేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. పాస్మేట్ కూడా అంతే అనమాట. ఒక మూడు వందల నుంచి నాలుగు వందల ఎంఎల్ ఒక లీటర్ తెచ్చుకున్నట్టయితే మూడు ఎకరాలు ఖచ్చితంగా మూడు ఎకరాల వరకు మనం మీరు స్ప్రే చేసుకుంటే ఒక బెస్ట్ రిజల్ట్ మీకు రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇది కూడా మనకి పై ముడత, కింది ముడత, నల్లి, నల్ల తామర పురుగుల యొక్క ఉధృతిని తగ్గించుకొని క్రాప్ సెట్టింగ్ అంటే గ్రోతింగ్ ఆగిపోయినా క్రాప్ సెట్టింగ్ తెచ్చుకోవాలనుకున్న రైతులు ఖచ్చితంగా కూడా ఈ ఐదు రకాల స్ప్రేయింగ్స్ కనుక మీరు మార్చి మార్చి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మీకు వందకు వంద శాతం కూడా మంచి రిజల్ట్ రావడంతో పాటు మీకు వచ్చే ఎగురు అనేది నీట్గా రావడము, గ్రోతింగ్ బాగా రావడము, ఫ్లవరింగ్ బాగా రావడము, క్రాప్ సెట్టింగ్ అనేది చేసుకోవడంతో పాటు మీకు ఖచ్చితంగా కూడా ఈ స్ప్రేయింగ్స్ తో కూడా ఐదు నుంచి పది క్వింటాల దిగుబడి అనేది ఖచ్చితంగా కూడా పెరిగే అవకాశం ఉంది మిత్రులారా. dhruva khiro అనేది ఖచ్చితంగా కూడా రైతులు దృష్టిలో ఉంచుకోండి. ఎందుకంటే మనం ఇంతలా చెప్తున్నాం అంటే ప్రొడక్ట్ లో విషయం ఉంది కాబట్టి మనం రైతుల దగ్గరకు కూడా వెళ్ళి ఫీడ్బ్యాక్ వీడియోస్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా dhruva కైరోని ఖచ్చితంగా ఒక్కసారైనా సరే మన రైతులు స్ప్రే చేసుకున్నట్లయితే ఆ మందు యొక్క రిజల్ట్ అనేది మీకు అర్థం అవుతుంది. ఎకరం ఉన్న రైతులు ఎకరం ఉన్న రైతులు స్ప్రే చేసుకోండి. ఇంకా ఎక్కువ అంటే ఎక్కువ ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న రైతులు ఖచ్చితంగా కూడా ఒక ఎకరానికి వాడి చూడండి, రిజల్ట్ చూసుకోండి. రిజల్ట్ చూసుకున్న తర్వాతనే మీరు తెచ్చుకొని స్ప్రే చేసుకోండి. ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి తోటి రైతులకి షేర్ చేయండి. Thank you, thank you very much.
ఇంక వదిలేద్దాంలే ఒకసారి చూద్దాంలే వాడి అని వచ్చాను నేను.
ఓకే ఓకే
బాగుందన్న, ఇప్పుడు పచ్చగుంది ఈ మూడు రోజులకి. మొన్న కొట్టాను మొన్న.
ఓకే అండి.
ఈ ఎరుపు అనేది పోయిందన్న, ఎగురేస్తుంది.
ఇవి వేస్తుందండి.
ఆ చిట్టు ఎగురు వస్తుంది.
ఎన్ని ఎకరాలకు తీసుకెళ్లారండి మీరు?
నేను రెండున్నర అని చెప్పి మూడు ఎకరాలు డోసు తీసుకొచ్చానన్న.
ఓకే ఓకే అండి.
బాగుందన్న, పనితనం అయితే సూపర్ గా ఉంది.
ఓకే ఓకే
ఈ ముందు ఈ ఎరుపు అనేది పోయిందన్న.
ఓకే అండి.
ఈ నల్లి నల్లి ఎరుపు అనేది పోయింది. నేనైతే తోట వదిలేద్దాను ఈసారి, కంపెనీ మందులు వాడి వాడి సరిపోయింది నాకు.
ఓకే
ఈసారి కొట్టి చివరిలో చూద్దాంలే అని వచ్చాను మీ దగ్గరికి.
ఓకే అండి.
బాగుందన్న, అయితే మందు అయితే నెంబర్ వన్ పని చేస్తుంది.
ఓకే ఓకే అండి.
మళ్ళీ దీని తర్వాత ఏం కొట్టాలన్న? ఇది
ఇప్పుడు మీకు ఫ్లవరింగ్ ఎలా ఉందండి? ఫ్లవరింగ్ స్టా
ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ వస్తుందన్న, ముద్దు బారింది తోట అయితే మొత్తం. మొన్న ఈ రెండు జాన్లు వచ్చినాయి కానీ ఆకులు వచ్చినట్టు వచ్చినట్టు ఈ కంపెనీ మందులు కొడుతుంటే వచ్చింది వచ్చినట్టు మొత్తం నల్లి మొత్తం ఆ రసం అంతా పీల్చేసి ముడుచుకుపోయింది మొత్తం.
అదేలేనా. ఓకే ఓకే
ఏం లేదు, ఫ్లవర్ లేదు, ఏం లేదు, ఆకులు కూడా కనబట్ల, నల్లగా అయిపోయింది.
ఓకే ఓకే అన్నా.
ఇది కొట్టిన తర్వాత
మీరైతే సాటిస్ఫాక్షనే కదా ఇప్పుడు స్ప్రే చేసిన తర్వాత?
సాటిస్ఫాక్షన్ అన్న.
ఓకే ఓకే అండి.
ఇదైతే కొట్టిన తర్వాత కొంచెం ఫ్లవర్ కూడా కనబడుతుంది, కొంచెం ఎగురేస్తుంది, కొత్త ఎగురు వస్తుంది,
ఓకే అండి.
బాగుంది.
ఇప్పుడు ఎక్కడండి మనది ఇప్పుడు?
మాది కారంపూడి టౌన్ అన్న.
కారంపూడి టౌన్. ఓకే అండి.
కారంపూడి స్టేట్ బ్యాంక్ వెనకాల మన ఇల్లు.
ఓకే ఓకే అదేలేనా.
బాగుంది. ఈ పొలం అయితే ఇటు ఎనకొండ రోడ్డు తండాకి వెళ్ళి, ఇటు కారంపూడి ఎనకొండ రోడ్డు వెళ్ళి.
ఓకే ఓకే అండి.
ఆ బాగుందన్న, మందు పనితనం అయితే సూపర్ గా ఉంది.
ఓకే ఓకే అండి.
నెక్స్ట్ ఏమైనా ఉంటే చెప్తే తీసుకొచ్చి కొడతానన్న మళ్ళీ.
ఓకే ఓకే అండి.
ఇప్పుడే మూడవ రోజు అయింది కొట్టి.
ఓకే ఓకే ఇంకో ఇంకా రెండు రోజులు అయితే ఇంకా బాగా అనిపిస్తుంది అన్న. రెండు రోజుల తర్వాత ఫొటోస్ పెట్టండి, నేను చూసి మీకు సజెషన్ చేస్తాను. సరే అన్న అయితే మరి.
Okay okay.
Okay.